Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. దారి తప్పిన జగన్ ఫ్లైట్ నిజమేనా? విషయం ఏంటి అంటే మనందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు తను యూకే పర్యటన అంటే లండన్ వెళ్తున్నారు కదా. మరి ఈ నేపథ్యంలో ఆయన ఫ్లైట్ ఎక్కడికి డైవర్ట్ అవ్వకుండా డైరెక్ట్గా లండనే వెళ్ళాలి. ఒకవేళ డైవర్ట్ అయ్యింది అంటే ఏదో జరుగుతుంది అని చెప్పేసి ప్రతిపక్షాలకు సంబంధించిన నేతలు అనేక రకాలుగా ప్రెస్ మీట్లు చెప్పి వాళ్ళు వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో వాళ్ళ అనుమానాలను నివృత్తి చేయాల్సిన బాధ్యత ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉంది. అంటే ఏం చేయాలి? డైరెక్ట్గా ఆయన లండన్లో దిగారనుకోండి, దిగిన తర్వాత అక్కడ సాధారణంగానే ప్రెస్లు ఉంటాయి. సో ఆయనకు సంబంధించిన బంధువులు, మిత్రులు ఎవరో ఒకళ్ళు వస్తారు కాబట్టి స్వాగతం పలుకుతారు. అవన్నీ కూడా ఫుటేజ్ బయటకు వస్తుంది. అయితే ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లైట్ ఇక్కడ నుంచి డైరెక్ట్గానే లండన్ వెళ్ళిందా? ఒకవేళ వెళ్లకుండా ఇంకెక్కడికైనా సరే డైవర్ట్ అయితే అప్పుడు వీళ్ళు చేస్తున్న ఆరోపణలకి నిజం చేకూర్చినట్లే ఉంటుంది కదా. సో ఇప్పుడు ఇది నేను చెప్పడం కాదు, మీకే చూపిస్తాను అసలు ఏంటి అనేది. ఇది చూడండి, Private jet hired by Andhra Pradesh CM Jaganmohan Reddy scheduled from Vijayawada to London has been redirected to Amsterdam. ఇక్కడ లండన్, విజయవాడ టు లండన్ డైరెక్ట్గా వెళ్ళవలసింది ఆమ్స్టర్డామ్కి వెళ్ళిపోయిందట. ఇదిగోండి చూడండి, ఇక్కడ నుంచి ఇలా తీసుకెళ్ళి పెట్టారు ఆమ్స్టర్డామ్లో. So prior to the diversion it made several loops in the air space above London. ఇక్కడేంటి, డైవర్షన్కి చాలా చాలా అవకాశాలు చేసుకొని మరీ చేశారంట. While not uncommon, the reasons for the diversion have not yet been disclosed. So దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఎక్కడ కూడా దాన్ని లీక్ చేయలేదండి. అయితే ఇది తెలుగు 360 వాళ్ళ వెబ్సైట్లో విడుదల చేసింది ఇది. సో వాళ్ళు రిలీజ్ చేసిన దాంట్లో మీరు గమనించినట్లయితే, సో ఎక్కడ నుంచి ఎక్కడికి, సో ఇటు నుంచి అటు, ఇది డైవర్షన్ అనమాట. సో ఈ డైవర్షన్ అనేది ఎందుకు జరిగింది అనేది చాలా కీలకమైన అంశం. ఇక్కడ మనం ఆలోచించవలసిన అంశం ఏంటి అంటే, ఇది నిజమా ఫేకా, అది ఇంపార్టెంట్. ఒకవేళ నిజమా ఫేకా అంటే ఎవరు చెప్పాలి? జగన్మోహన్ రెడ్డి గారు లండన్లో ల్యాండ్ అయిన తర్వాత ఒక చిన్న ప్రెస్ నోటో, ప్రెస్ మీటో, లేకపోతే చిన్న ఫుటేజో రిలీజ్ చేశారనుకోండి, అసలు ఇట్లాంటివన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. ఆయన లండన్ రీచ్ అయ్యారు అనేది ఉంటుంది. అప్పుడేం చేయాలి? ఖచ్చితంగా ఇట్లాంటి ఫేక్ ఆర్టికల్స్, ఒకవేళ ఇది ఫేక్ అయితే ఆ ఫేక్ ఆర్టికల్స్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళపైన లీగల్గా ప్రొసీడ్ అవ్వాలి. ప్రొసీడ్ అయితే అప్పుడు ఇట్లాంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా సరే రిలీజ్ చేయాలి అంటే ఆలోచిస్తారు. ఖచ్చితంగా జెన్యున్గా ఉంటేనే రిలీజ్ చేయాలి అని ఉంటుంది. లేదు దీనిని కనుక ఖండించకుండా అలాగే సైలెంట్గా ఉన్నారనుకోండి, అప్పుడు ఒకవేళ ఇది ఈ న్యూస్ కరెక్టేనేమో అని చెప్పేసి ప్రజలు కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, వీళ్ళందరూ ఎందుకంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి ట్రాక్ రికార్డ్ ప్రకారంగా కొంతమంది ఏంటి అంటే కరెన్సీలు తీసుకుని వెళ్ళిపోయారు. అదేదో KGF 2 సినిమాలో కనుక హీరో హీరోయిన్లు కొన్నాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేటప్పుడు బాక్సుల్లో డబ్బులు తీసుకుని వెళ్ళిపోతారు చూసారా, ఆ టైప్లో కూడా కొంతమంది దాన్ని కంపేర్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారిని ఆ విధంగా. అది కరెక్ట్ కాదు, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ముఖ్యమంత్రి. సో ఆయన కుమార్తెలందరూ కూడా లండన్లో ఉన్నారు బిడ్డలు. సో వెళ్తారు, ఏదో కొంత వెకేషన్, ఎన్నికలు కాబట్టి వాళ్ళు తిరిగి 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 కాస్త రిలాక్సేషన్ కోసం వెళ్తారు. దాన్ని ఈ విధంగా చేసి అట్లా ఇట్లా అని చెప్పేసి అంటే ఇదిగో చూసారా, ఇప్పుడు మ్యాప్తో సహా వేశారు. సో ఇప్పుడు ఇది ఫ్యాక్టా కాదా? ఇది ఫ్యాక్ట్ అయితే వాళ్ళు ఏం మాట్లాడకుండా ఉండాలి, ఒకవేళ ఇది ఫేక్ అయితే ఖచ్చితంగా మాట్లాడాలి. సో మాట్లాడాల్సిందే, మాట్లాడకపోతే మాత్రం ఇది కొంత ఇబ్బందికి గురి చేస్తాయి. పైగా ప్రభుత్వ సలహాదారులైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేమ చిటుకుమన్నా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటారు. మరి ఇటువంటి న్యూస్ వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆయన కూడా స్పందించవలసిన అవసరం ఉంటుంది. సో మరి అటువంటి క్రమంలో మరి ఆయన ఇప్పుడు స్పందిస్తారా, స్పందించరా, లేదా దీన్ని ఖండించేస్తాం అని చెప్పేసి అంటారా సింపుల్గా? సో ఏంటి అనేది చాలా కీలకమైన అంశం. ఎందుకంటే ఫేక్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, అది పట్టుకో అవసరం లేదు అనకూడదు. ఎందుకంటే ఈ ఫేక్ ఇన్ఫర్మేషన్ అని మనం ఎలా చెప్తాం? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన జగన్మోహన్ రెడ్డి గారినే ఈ విధంగా చేస్తున్నారు అని చెప్పేసి అన్నప్పుడు ఖచ్చితంగా దీనిపైన స్పందించవలసిన బాధ్యత ఆ పార్టీ పెద్దలపైన లేదా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరులపైన అయినా ఉంటుంది. సో ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఇది జెన్యునా కాదా అనేది మాత్రం తేల్చవలసిన బాధ్యత ఆ ప్రభుత్వం పైన కూడా ఉంటుంది. లేదు ఇదంతా ఫేక్ అంటే మాత్రం ఖచ్చితంగా వీళ్ళపైన లీగల్ యాక్షన్ తీసుకోవాలి. సో అట్లాంటప్పుడు ఎవరు డైవర్ట్ అవ్వకుండా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మాత్రమే ప్రజలకు అందించడానికి అవకాశం ఉంటుంది. మరి చూద్దాం ఇది జెన్యూనా కాదా ఏంటి తెలియాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి లండన్లో ల్యాండ్ అయిన తర్వాత ఏమైనా సరే అప్డేట్ ఇన్ఫర్మేషన్ వస్తుందా లేదా అనేది వెయిట్ చేసి చూడవలసి ఉంది. అయితే దీనికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ప్రతిపక్షాలు కావచ్చు, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు కావచ్చు, అనేక రకాలైన అనుమానాలు. అదేంటి అంటే లండన్కి డైరెక్ట్గా వెళ్ళదు ఫ్లైటు, ఎక్కడో చోట బ్రేక్ తీసుకుంటారు, అక్కడ ఇంకేదో చేస్తారు అని చెప్పేసి అన్నారు. ఏం చేస్తారు? ఒకవేళ చేయదలుచుకుంటే ఇప్పుడు ఆయన దగ్గర ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఉంటుంది. సో రిపోర్ట్ ఎలా ఉందో ఆయన తెలుసుకుంటారు. సాధారణ ప్రజలే వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారు అని ప్రెడిక్ట్ చేయగలిగినప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోలేరంటారా గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటో? మరి అటువంటి తరుణంలో ఒకవేళ ప్రతిపక్షాలు ఆరోపణలు చేస్తున్నట్లుగా ఆయన ఏదో చెయ్యాలి అనే భావనలో ఉంటే ఖచ్చితంగా వాటన్నిటినీ సరిదిద్దుకోవడం అనేది ఎప్పుడో జరిగిపోద్ది. ఇప్పటివరకు వెయిట్ చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏదో సర్దుబాట్లు చేసుకుంటారు అని అంటే పొరపాటు. సో ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే ప్రతిపక్ష నేతలు వాళ్ళ అనుమానాలు వాళ్ళు తెలియజేయడం అది వాళ్ళు తప్పేం కాదులే, కానీ కాకపోతే అది కన్స్ట్రక్టివ్గా బలం చేకూర్చేలాగా ఉంటే ఓకే. ఏదో వేగ్గా లేదు జగన్మోహన్ రెడ్డి గారు అటు వెళ్ళరు ఇటు వెళ్తారు, ఇటు వెళ్ళిన తర్వాత ఇంకేదో చేస్తారు అది ఇది అంటే అది ప్రతి ఒక్కరు కూడా కొట్టిపారేస్తారు, అంత నమ్మశక్యంగా ఉండవు. సో దీన్ని బట్టి మరి ఇది జెన్యునా ఫేకా అనేది మాత్రం మరి కొద్ది గంటలో లేకపోతే ఇంకో రోజు తర్వాత ఖచ్చితంగా బయటపడుతుంది. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్లైట్ దారి తప్పిందా, ఇది నిజమేనా అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.